గైస్ నమస్తే, ఆదాబ్, అస్సలాము అలైకుం అందరికీ. ఇప్పుడు నేనేం చూపిస్తున్నానంటే గుడ్లు అండి. గుడ్లు మనం ఎట్లా పడితే అట్లా వండేస్తూ ఉంటాం, అలా కాదండి. ఒకసారి నీళ్ళల్లో వేస్తే మంచి గుడ్డు అయితే కనుక కింద వచ్చేసిద్ది, మిగిలిన రెండు కొంచెం పాడవుతున్నాయి, పాడైపోయింది అనేది పైకి తెలిద్దండి. చూడండి, మీ ముందే చేస్తాను నేను. ఇదిగోండి, నాకు పైన అయితే రెండు గుడ్లు తేలుతున్నాయి, ఇది ఒక్కటే కింద ఉంది. కావాలంటే చూడండి మీరే. సో ఏంటంటే అండి, ఇప్పుడు మనకి ఏమంటారు, ఆరోగ్య అమృతం విషం అంటారు కదండి, అలా పాడైపోయింది ఏదైనా విషంతోనే సమానం అండి. ఇటువంటివి చేయడం వల్ల ఇప్పుడు ప్రాబ్లం రాకపోయినా ముందు ముందు ప్రాబ్లం వచ్చే ప్రాబ్లం వచ్చేదైతే ఉండిద్దండి. అందుకనే ఇట్లా చూసి పాడైపోయినవి తీసేసి తినండి. అండ్ నా నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.